Hari ఓం. Vedanta Vignanam పాఠం 10. అమనస్క స్థితి. సృష్టి యందలి సమస్త పదార్థములను రెండుగా విభజించవచ్చు. క్షేత్రజ్ఞుడు, క్షేత్రము, పురుషుడు, ప్రకృతి, ఆత్మ, అనాత్మ, దేహి, దేహము, దృక్కు, దృశ్యము. క్షేత్రములు అనేకములైనను క్షేత్రజ్ఞుడు మాత్రం ఒక్కడే. దేహములు వేరైనను దేహి మాత్రం ఒక్కడే. దృశ్యములు వివిధములైనను దృక్ స్వరూపముగు పరమాత్మ ఒక్కడే. సూర్యుడు మేఘముచే కప్పబడినట్లు పరిశుద్ధమైన ఆత్మ దేహమనడి అనాత్మచే ఆచ్ఛాదితుడై ఉన్నాడు. ధూమముచే ఆవరించబడిన అగ్నివలే ఆత్మ మాయావృతమై ఉన్నది. ధూమమును తొలగించిన అగ్ని ప్రకాశించున్నట్ల, మేఘము తొలగిన సూర్యుడు ప్రకాశించినట్ల, ఆవరించబడిన అనాత్మ అంటే మాయా ప్రకృతిని తొలగించినచో ఆత్మ దానంతట అదే ప్రకాశించును. ఏ క్షణమున ఆవరణ రూపమగు అనాత్మ తొలగునో ఆ క్షణమున సచ్చిదానంద పరబ్రహ్మము అనగా ఆత్మ నిర్మల నిశ్చల నిర్వికార రూపములో వ్యక్తమగును. కావున తెలుసుకున్న విషయం ఏమిటంటే, అనాత్మను తొలగించుటయే ఆత్మను పొందుట. సమస్త జీవుల యందును ఈ ఆత్మ సహజముగానే ప్రకాశించు ఉండును. కానీ దానిని ప్రకృతి ఆవరించి ఉన్నది. అనగా దృక్కు అంటే ఆత్మ దృశ్యము ప్రకృతి మాయచే ఆవరించబడినది. అంటే దృక్కు దృశ్యముచే ఆవరించబడి ఉన్నది, ఆత్మ ప్రకృతి మాయచే ఆవరించబడినది. ఈ మాయను తొలగించినచో ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. ఆత్మను ఆవరించిన ప్రకృతిని మూడు భాగాలు చేయవచ్చు. ఒకటి ప్రపంచము, రెండు దేహము, మూడు మనస్సు. ఈ మూడు విధములుగా మాయ జీవుని ఆవరించున్నది. అంటే ప్రపంచము, దేహము, మనస్సు, ఈ మూడు విధాలుగా ఆవరించున్నది. ఈ మూడు విధముల ఆవరణను తొలగించాలి. దేహి ఈ ప్రపంచముతోనూ దేహముతోనూ మనస్సుతోనూ సంబంధం పెట్టుకుని ఈ మూడును తనవే అనుకొని అవియే శాశ్వతమనుకొని వాటితో కాలక్షేపం చేయుతూ ఉన్నాడు. కానీ వాటికి సాక్షిభూతుడును అను విషయము మర్చిపోయినాడు.
కనిపించు దృశ్య పదార్థములన్నీయు అశ్వరములని గ్రహించినచో ప్రపంచము ఎడల విరాగము జనించును. అట్లనే ఈ దేహమును క్షణికమనియు ఎప్పుడో ఒకప్పుడు నశించుననియు జ్ఞానము కలిగినచో దేహి దేహభావమును తొలగి వైరాగ్యము కలుగగలదు. కనుక ప్రపంచము దేహములను కొంత అభ్యాసం వలన దేహి నుండి వేరు కావచ్చు. అంటే మూడిట్లో ప్రపంచము, దేహము, మనస్సులో ప్రపంచము దేహములను కొంత అభ్యాసంతో దేహి నుండి వేరు కావచ్చు. కానీ ఈ మాయావరములోని మూడవది మనస్సును తొలగించుట చాలా కష్టసాధ్యము. మనస్సును తొలగించినచో సమస్తమును తొలగించినట్లేగా, అనగా సంకల్ప త్యాగము. ఇది మనస్త్యాగము, మనోజయము, అమనస్క స్థితి. ఈ స్థితిని పొందుట కష్టసాధ్యము. న కర్మణ న ప్రజయాధనేన త్యాగేనేవ అమృతత్వ మానసః. కర్మల వలన కానీ, అంటే కామ్య నిషిద్ధ కర్మలు, సంతానం వలన కానీ ధనము వలన కానీ మోక్షము లభించదు. త్యాగము వలనే లభించగలదు. ఇచ్చట త్యాగమన భార్యా వస్తువులు త్యాగము కాదు, మనస్త్యాగము. మనస్త్యాగము వలనే మోక్షప్రాప్తి, అనగా బ్రహ్మప్రాప్తి. బాహ్య వస్తువుల త్యాగము వలన కాదు, మనస్త్యాగమే ప్రధానము. స్వస్తి.